దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, పైకి చెప్పుకోలేని సమస్యలతో సతమతం అవుతూ ఉన్నా, మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా ప్రభువారి మీద వేసినట్లయితే తప్పకుండా ఆయన మీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నీ భారం ఎలాంటిదైనా సరే నీవు ఆయన యొద్దకు వచ్చినట్లయితే, నీ మొరని ఆయనకి వినిపించినట్లయితే తప్పకుండా నీకు జవాబుననేది అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో చాలామంది మనల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. మనతో అవసరం ఉన్నంత వరకు మనతో ఉండి మన అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని విడిచిపెడుతూ ఉంటారు. కానీ మన నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా, మన నుంచి ఎటువంటి ప్రయోజనం లేకపోయినా, కేవలం మీ మీద ఉన్నటువంటి ప్రేమతో, మన మీద ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ప్రేమతో దేవుడు మనల్ని కరుణిస్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరులారా, మనందరం కూడా అటువంటి ప్రేమను పొందుకుంటూ ఉన్నందుకు మనం ధన్యులం. ఎందుకంటే మనందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టి. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని అంటున్నారు. మీ సమస్యలతో, బాధతో కన్నీరు విడుస్తూ, ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ, శరీరంలో శక్తిని కోల్పోయి అవమానం పాలై ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటూ అనేక శ్రమలు అనుభవిస్తున్న మీకు మీ పట్ల దేవుడు జాలి చూపించిపోతూ ఉన్నాడు. మీ యొక్క ఉద్దేశములన్నీ కూడా సఫలం చేసే రోజుని తొందరలో మీ ముందుకి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నిట్టూర్పుతో, ఓర్పుతో, సహనంతో ఆయన యొద్దకు రండి. ఆయన అనుగ్రహించబోయే మేలుని పొందుకోవడానికి మీరు అందరూ సిద్ధంగా ఉండండి. ప్రియ సహోదరులారా, యోబు వంటి విశ్వాసం, యోసేపు వంటి నమ్మకం మనలో ఉండాలి. దావీదు వలె ధైర్యంగా ఉండాలి. శత్రువులు తన మీదకి దండెత్తి వచ్చినా సరే నేను ఎటువంటి అపాయమునకు భయపడనని సెలవిచ్చినటువంటి దావీదు మహారాజు వలె మనందరం ఉండాలి. ప్రియ సహోదరులారా, మనం అన్ని విషయాల్లోని కూడా దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకోవాలి. మనం పాపములు ఒప్పుకున్న తర్వాత తిరిగి వాటి వైపు, వాటి జోలికి మనం వెళ్ళకూడదు.
ఆనాడు లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణం వైపు వెనక్కి తిరిగి చూసింది. వెంటనే ఉప్పు స్తంభం అయింది. లోకం మీద ఉన్న ఆశ ఆమెకు పోలేదు. ఈ మహాపట్టణం ఏమైపోతుందో అని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసింది. దేవుని యొక్క దూత సెలవిచ్చింది, వెనక్కి తిరిగి చూడకుండా అందరూ కూడా రండి అని. ఆ అగ్నిగంధకాల్లోంచి రక్షించాలని చూసిన ఆమెకున్నటువంటి ఆలోచన ద్వారా నశించిపోయింది. ప్రియ సహోదరులారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు దేవుని యొక్క బిడ్డలుగా తీర్చబడాలి అంటే ఆయన మనకి ఏదైతే ఉపదేశించారో, ఏదైతే చేయమని చెప్పారో వాటిని మాత్రమే చేయాలి. దేవుడు ఏదైతే చెయ్యొద్దని చెప్పారో, మనకి హెచ్చరికం చేశారో దాని పట్ల భయభక్తులతో కలిగి ఉండి దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మనకి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే అవి జీవముతో కూడినవి, మనల్ని పరలోకానికి నడిపించేటటువంటివి. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఆయన సన్నిధిలో గడుపుతూ మనందరం కూడా జీవించాలి. ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో మనం కనబడాలి. ఆయనకి మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ దేవుడు మనకు ఉపదేశించినటువంటి మాటలన్నింటినీ కూడా పాటించాలి. ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ, ఆయన సన్నిధిలో స్తుతిస్తూ, ఆయన సన్నిధిలో సాక్ష్యాన్ని మీరు పంచుకుంటూ దేవునికి మాదిరికరమైన బిడ్డల వలె మీరు అందరూ ఉండాలి. ప్రతి ఆదివారాన్ని కూడా పోగొట్టుకోనుకోకుండా, మీ పనుల వల్ల వాయిదాలు వేసుకోకుండా ఆయన సన్నిధిలో కుటుంబ సమేతంగా గడిపే ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి, కరుణను బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు తండ్రి. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మీ కృప, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ ప్రసాదించండి. నిలవబడ్డానికి కూడా అర్హత లేని వాళ్ళం మేము. ఆకాశం వైపు కన్నులెత్తి కూడా చూసి ప్రార్థన చేయడానికి కూడా ఎటువంటి అర్హత లేని వాళ్ళం నాయన. అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడుతున్నారు, మీకు వందనాలు. యేసయ్యా, మేము పవిత్రమైన జీవితాన్ని గడపాలి, మీ సన్నిధిలో ఉండాలి, మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి, ఆత్మీయ అభివృద్ధిని సంపాదించుకోవాలి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ప్రతి సమస్యని పరిష్కరించండి ప్రభా. కన్నీటితో అడుగుతున్నారు, వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా తొలగించండి, ఆశ్చర్యకరంగా తొలగించి పూర్ణ శాంతి గలవారిగా చేసి మీ సన్నిధిలో ఆనందించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో మళ్ళీ తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.